నమస్కారం జేపీ న్యూస్ కు స్వాగతం ఇప్పుడు ఈ ప్రాంత ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలని సూటిగా స్పష్టంగా ఒక మూడు నిమిషాలకు మించకుండా విన్నవించుకోవాల్సిందిగా శ్రీ కే మస్తాన్ నాయుడు గారు స్థానిక రైతు కృషి కృషివలుడు గారిని కోరుతున్నాము హలో హలో గౌరవనిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిలో శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి గారికి నా నమస్కారంలో అదేవిధంగా మన దేవదా శాఖ మర్చిలో అన్నం రామారాయుడు గారికి నా నమస్కారములు సార్ మన ప్రాజెక్టు మన అన్నమయ్య డ్యాము ఏ ఏ విధంగా అయితే ఇదే జలాలు అందరూ చాలా బలబాంతులకు ఉన్నారు దాని అప్పుల త్వరితగతిన పూర్తి చేయాలని ప్రజలందరూ జిల్లా ప్రజలందరూ కోరుకుంటున్నారు సార్ పోతే మన ఉత్తర దక్షిణ కాలంలో గట్లు పోయిన గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా ధ్వంసం అయిపోయినాయి సార్ నీళ్లు బాగా ఎత్తినప్పుడు అక్కడక్కడ తెగిపోయి పొలాలు నాశనం అయిపోతున్నాయి సార్ దాన్ని కొంచెం త్వరత చేయాలి సార్ పోతే సార్ మా ఉత్తర కాలువ పార్ట్ టూ ఆర్ దగ్గర జంగి ఫారెస్ట్ క్లీనెన్స్ ఒక కిలోమీటర్ ఆగిపోయి సార్ చుట్టూరు పక్కన మా ఆత్మకూరు పరిధిలో సుమారు పదిహేను గ్రామాల ప్రజలు ఎదురు చూస్తున్నారు సార్ మొత్తం కాలంలో అయిపోయాయి సార్ ఒక్క కిలోమీటర్ క్లీనెన్స్ అయిపోతే మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి సార్ దాని కూడా త్వరత పూర్తి చేయాలని కోరుకుంటున్నాం సార్ ఇప్పుడు అందరికీ నమస్కారాలు సోమస్యల ఏ మైక్ ఏ వాల్యూమ్ పెంచలేరా ఎవరో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఎవరు ఇక్కడ లో ఇన్ఫర్మేషన్ కమిషనర్ ఉన్నాడు ఇక్కడ డిప్యూటీ కమిషనర్ ఉన్నాడు కదా జిల్లాలో ఉన్నాడా ఏం చేస్తున్నాడు బీ క్లియర్ అడ్మినిస్ట్రేషన్ ఇంకా నిద్రపోతున్నారు మీరు చూస్తున్నాను నేను చెప్పాను నైంటీ ఫైవ్ సీఎం అని చెప్పాను నేను ఇంకా మీకు అర్థం కాలా మర్యాద చెప్తే మీకు అర్థం కావడం లేదు అందుకే ఇప్పుడు యాక్షన్ వస్తున్నా మర్యాద అయిపోయింది ఇప్పుడు యాక్షన్ కూడా ఉంటుంది బీ కేర్ఫుల్ ఇవేం ప్రేక్షకుడు కాదు ఇక్కడ ఇవన్నీ సూపర్వైజ్ చేసుకోవాలి ఇట్లే తయారైపోయారు అడ్మినిస్ట్రేషన్ మొత్తం బ్రష్టు బట్టి మీరందరూ ఇష్టారాజ్యంగా అనుకుంటున్నారు మంచిది కాదు అది సమాజ హితం కోసం పనిచేసినప్పుడు బాధ్యతాయుతంగా పనిచేయాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది గుర్తుపెట్టుకోండి